అదే ఇద్దరు ఉన్నారని నాకు 15 నిమిషాల ముందు చెప్పారు. సరే చెప్పమ్మా, వస్తున్నా అదే వచ్చేస్తున్నా. Okay bye. Okay bye. Okay bye.
Thanks. మళ్ళీ ఇంకోసారి కొరకు మనం ఇది బ్రీడ్ పేరు
పాకిస్తానీ బుల్లి అంటారు. పిల్లలు పుట్టున్నాయి, చిన్న చిన్న పిల్లలు, అందుకని తీసుకున్నారు.
ఎంత ఏజ్ ఎంత?
1.5 years.
దీని లైఫ్ స్పాన్
Dogs 14 years.
ఫ్రెండ్లీగా ఉంటుందా?
Very ferocious, ఫ్రెండ్లీగా పెంచాం బాగా.
ఓ, అంటే దాంట్లో ఏంటి, depending on the food, non veg oh that of course.
Depending on the love మేము ఇచ్చేదాన్ని. దాని తర్వాత ఆలోచిస్తుంది అనమాట అది. నమస్తే. హలో, వస్తున్నాం, ఇంకా రాలేదు, ఇక్కడే ఉన్నాం. వచ్చున్నారా? ఎంతమంది ఉన్నారు? నా పేరు డాక్టర్ కేశవ. ఇక nellore లో దీనికి డాగ్ షోకి వచ్చాము. మా డాగ్ని తీసుకొచ్చాము. దీని పేరు భైరవ. దీని బ్రీడ్ బుల్లి కుత్త, ఇండియన్ మాస్టిఫ్ అంటారు.
Second prize
అంటే దీని హిస్టారికల్ ప్రిడామినెన్స్ చాలా ఉన్నది.
77, 77 Chetan.
పాతకాలంలో దీన్ని రాజపుతులు, రాజులు వాళ్ళందరూ యుద్ధాల్లో వీటిని ఉపయోగించే వాళ్ళని.
Third prize goes to 76, congrats to all the three.
దాని తర్వాత గుర్రం యొక్క అకిలిస్ టెండాన్, గుర్రం యొక్క కండని పీకేదానికి దీన్ని ట్రైన్ చేస్తారు. అంటే ఇది అంత స్పీడ్గా పరిగెడుతుంది, అదేవిధంగా పెయిన్ని బాగా tolerate చేస్తుంది అనమాట.
Fourth prize అంటే consolation prize goes to 79, 79.
అంటే ఎంత నొప్పి వచ్చినా సరే పట్టు వదలకుండా యుద్ధం చేసే ఒక మనస్తత్వం ఉన్న జాతి.
చెయ్యెత్తండి, చెయ్యి ఏం తెలుసు బయట Right, thank you.
పూర్తి ఇండియన్ బ్లడ్ లైన్. హిస్టరీలో వీడియోస్ ఎలా చెప్తున్నాయంటే, Alexander భారతదేశానికి వచ్చినప్పుడు ఇప్పుడు ఎలాగైతే మనం ఫారిన్ నుంచి డాగ్ బ్రీడ్స్ని తెచ్చుకుంటున్నామో, అదేవిధంగా అప్పట్లో అలెగ్జాండర్ ఇట్లాంటి బ్రీడ్ మా దేశంలో లేదు అని దీన్ని తన షిప్స్లో తీసుకోబోయేవాడంట.
First prize winner show ఛాంపియన్కి చేయాల్సిందిగా కోరుతున్నాను. 3 గంటలకి షో champion.
అంటే అంత heavy breed అనమాట.
Next breed Shih Tzu,
అదేవిధంగా చాలా intelligent, బాగా ferocious కానీ చాలా ఇంటెలిజెంట్ అనమాట. అలాంటి ఒక భారతదేశపు బ్రీడ్ ఇది.
Shih Tzu breed,
ఇది మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చాము, మహారాష్ట్ర నుంచి వచ్చింది.
Shih Tzu breed registration number 66, 27, 28, 29, 30.
దీంతోపాటు ఇంకొకటి ఉన్నది, అది female dog, దాని పేరు ఈషా. అది చిన్న చిన్న పిల్లల్ని పెట్టినది ఇప్పుడే, అందుకని దాన్ని తీసుకురాలేదు. దాన్ని హర్యానా నుంచి తీసుకొచ్చాను. బ్లడ్ లైన్ ఉంది వీటికి కూడా, అంటే మంచి బ్లడ్ లైన్ ఉంటుంది అనమాట. అంటే అన్ని డాగ్స్ ఉన్నట్టు వీటికి కూడా బ్రీడ్ డాగ్స్ బ్లడ్ లైన్స్ ఉన్నాయి. దీని మంచి బ్లడ్ లైన్ అనమాట. ఈ కలర్ మామూలుగా రేర్ కలర్ అనమాట. ఇది వైట్ వస్తాయి, డిఫరెంట్ కలర్స్ వస్తాయి, ఇలా వస్తాయి.
27, 28, 29, 30.
చాక్లెట్ కలర్ అనేది డిఫరెంట్ కలర్ అనమాట, దీనిలో చాలా రేర్గా ఉంటుంది. దాని తర్వాత ఇంకొకటి వచ్చేసి white colour, pure white colour. దీనికి ఇప్పుడు పుట్టిన బేబీస్ అన్నీ వైట్ కలర్లో ఉన్నాయి.
దీని ఏజ్ 1.5 year age. ఇప్పుడు 14 years దాకా బతుకుతుంది. ఆల్మోస్ట్ 80 kilos దాకా వస్తాయి ఈ dogs.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
బాగా ఫెరోషియస్ గార్డింగ్ డాగ్స్. కాకపోతే దీన్ని మెయింటెనెన్స్ కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఫారెన్ బ్రీడ్స్ లాగా హెయిర్ షెడ్ అవ్వడము అట్లాంటిదంతా చాలా తక్కువగా ఉంటుంది. ఇండియన్ క్లైమేట్స్కి బాగా సూట్ అవుతాయి. కాకపోతే ఇంట్లో కొంచెం బలంగా చూసుకునేటట్టు ఉండాలి. బలంగా ఉంటేనే దీన్ని బయటికి తిప్పడానికి, తీసుకోబోయేదానికి కొంచెం మనం బలంగా ఉంటేనే దీన్ని తిప్పగలం, లేకపోతే సాకడం కష్టం వీటిని. దీన్ని వెజిటేరియన్ తోటి పెంచుతున్నాము, ప్యూర్ వెజిటేరియన్ ఇదే ఇస్తున్నాము.
రిజిస్ట్రేషన్ నంబర్ 26, 27, 30.
ఎందుకంటే బేసిక్గా ఈ బ్రీడ్ ఫెరోషియస్, దీనికి నాన్ వెజ్ అవి ఇవి పెట్టామంటే మనం సాకడం చాలా కష్టం అయిపోతుంది. అంటే వేరే డాగ్స్ని మన మీద ఏమి అగ్రెసివ్గా కనిపించదు, కానీ వేరే డాగ్స్ని చూసినప్పుడు బాగా అగ్రెసివ్గా అయిపోతాయి. దీనికి రాయల్ కెనైన్ ఇట్లాంటి ఫుడ్స్ పెడుతున్నాం, కానీ డైరెక్ట్గా ఫ్లెష్ మీట్ అట్లాంటివి పెట్టట్లేదు.
Kids class final announcement, final call 26, 27 number గల పెట్ ఓనర్స్ వెంటనే రింగులకి రావాల్సింది.
రాయల్ కెనైన్ అట్లాంటి ఫుడ్స్ పెట్టి దీనికి బాగా గ్రోత్ వచ్చేదానికోసం protein diet లాగా అలా పెడతాం, అంతేగాని డైరెక్ట్ ఫ్లెష్ అవి పెట్టట్లేదు. వెజిటేరియన్ డైట్ రోజుకు ఉదయాన్నే తాగిస్తాము. దాని తర్వాత పాలన్నము, పెరుగన్నము అన్నీ తింటుంది. మనం చేసుకున్న ఆహారాలు అన్నీ తింటుంది.
తరువాత వచ్చి అలో చేయరండి.
చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది మనతో, ఓనర్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఓనర్కి చిన్న ఏదైనా దెబ్బ తగిలినా, ఓనర్ని ఎవరైనా అరుస్తున్నా అసలు తట్టుకోలేవు అనమాట. చాలా ఎమోషనల్గా ఉంటాయి బాగా. ఒకవేళ నేను ఇప్పుడు వెళ్ళి వేరే డాగ్ని ఎక్కడైనా తాకానంటే అసలు తట్టుకోలేవు అనమాట, భయంకరంగా అరిచేస్తాయి.
తర్వాత breed dash and breed
బాగా సెన్సిటివ్గా ఉంటాయి. Pure Indian breed.
వారు మీ పెట్ని తీసుకొని వచ్చి జడ్జింగ్ రింగ్ ఇన్వర్డ్ గేట్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
దాన్ని కూర్చోండి, మీరు
Dash and number 161, 162, 163, 161, 162, 163.
పట్టుకోండి సార్, ఇది వదిలేండి వదిలేండి అబ్బాయి.
వెంటనే జడ్జింగ్ రింగ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.